పదం తొక్కు పదం తొక్కు రా రాజన సైనికుడా.
నమస్తే తమ్ముడు, మీ పేరు?
నమస్తే అన్న, చెన్నకేశవ నాయుడు.
ఏ ఊరు?
ఏదరన్న.
ఏంటి ఇక్కడ మీరు రోడ్డు మీద పాదయాత్ర చేస్తున్నారు, దేనికి?
ఇది పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఏదర్ నుంచి సింగరకొండ దాకా పాదయాత్ర చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇది సింగరకొండ వెళ్తామని మొక్కున్నాం, అది పాదయాత్ర చేస్తున్నాం అభిమానంతో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పినట్టు చేస్తున్నాడు, చేస్తాడని మేము అనుకుంటున్నాం. చెప్పాడు, ఒకటి చెప్పాడు. ఏం చెప్పాడు? వైసీపీని పాతాళాన్ని తొక్కేస్తా అన్నాడు. ఖచ్చితంగా తొక్కేశాడు, తొక్కే చూపించాడు. ఇప్పుడు హామీలు ఇచ్చాడు, అవి కూడా ఖచ్చితంగా కన్ఫర్మ్ చేస్తాడని మేము అందరం నమ్ముతున్నాం.
హామీల కన్నా డెవలప్మెంటే ఎక్కువ చేస్తున్నాను.
డెవలప్మెంట్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశాడు కదా, అమరావతి కూడా, అది కూడా మాకు కనిపిస్తుంది.
మరేంటి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు, దిగిపోయిన తర్వాత కూడా ఆయన చేసిన అవినీతి పనులన్నీ బయటకు వస్తున్నాయి. ఒక విశాఖలోనే ఆయన స్నానం చేసే బాత్రూమ్ టబ్బే పాతిక లక్షలు. మీ ఊర్లో పాతిక లక్షలు పని ఏమన్నా జరిగిందంటారా ఈ ఐదు సంవత్సరాలు?
ఇప్పుడు దాకా రూపాయి ఏం జరగలేదన్న మాకైతే. మా తరం రోడ్లు కూడా అలాగే ఉన్నాయి, మట్టి కొట్టుకొని.
పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతారన్న? ఏం వేయలేదు కాబట్టి పదకొండు సీట్లు పడిపోయి.
ఇప్పుడు వైసీపీ కేసులు అన్ని రీఓపెన్ చేస్తున్నాడు, ఇబ్బంది లేదు, మొత్తం రీఓపెన్ చేసి మొత్తం చేసేస్తాడు.
ఆ కేసులు చేసుకుని మనకి కానీ అభివృద్ధి జరగాలన్నా.
అభివృద్ధి అయితే ఇప్పుడు దాకా ఏం జరగలేదు.
కనీసం ఒక సబ్సిడీ లేదు, రైతుకి ఇత్తనాలు ఇవ్వలేదు,
గిట్టుబాటు ధర ఇవ్వాలి,
రైతుకి సబ్సిడీలు కానీ ఏం లేవు.
ఎందుకు ఆయన ఊడిన ఒకటి అటుక ఓడగొట్టినారు.
అది
నేను అన్ని చేశాను, నా అక్క చెమ్- అక్క చెల్లెమ్మలో నన్ను ఓడించారని చెప్తున్నాడు.
అతను ఏమైందంటే ఏదో సారా పుట్టించిన ఐదు వందలు డబ్బులు ఇచ్చిన ఎదనాలు అనుకున్నాడు, అతనే ఎదనాలు చేసినారు.
మరి రీసెంట్ గా నిన్న నెల్లూరు వెళ్ళారు. నెల్లూరు వెళ్ళి రామకృష్ణారెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారు అసలు ఏం చేయలేదు, కావాలని టీడీపీ జనసేన పక్షపాతంగా వెళ్ళిపోతుందని అంటున్నారు కదా.
బాబాని చంపితే పడుచుకున్నాడు ఆయన పార్టీ నాయకుడు కోసం సిగ్గుంది అసలు అతనికి? సిగ్గు శరం ఉన్నోడైతే బాబాని చంపినోడు ఐదు సంవత్సరం మీద ఆ కేసు పెట్టుకోవాలా? ఇవాళ ఎవడో రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నాడని ఈవీఎంలు పగలు తిన్నాడు కడిగిపోయిండు. అసలు జగన్ అనేవాడు సిగ్గుందా?
అవన్నీ చేయలేదు అంటున్నాడు కదా.
ఎవరు చేయలేదు? అవినాష్ రెడ్డి ఒక రకంగా నరికినారు, క్లియర్ సినిమాలు కూడా చూపిస్తున్నారు.
సాక్షి టీవీలో వేయలేదు అంటున్నారు.
అయిపోతే ప్రూఫ్లు ఉన్నాయి కదా,
హార్ట్ అటాక్ చెప్పింది జగనే, గొడ్డలతో నరికిందని చెప్తుంది జగనే. ఎందుకు అతను? అందుకే పదకొండు పడిపోయింది. ఈసారి మొన్న పవన్ చెప్పింది నిన్నవా ఒకే సీటు, అది కూడా అతనికి గెలుతుడో లేదో, వాళ్ళ చెల్లెలు గెలవచ్చండి. ఒక రకం చెప్పాడు, వాళ్ళ చెల్లెలు నాయకనే వీడు దుర్మార్గుడు.
మరి ఇది ప్రతిపక్ష నేత హోదా నాకు ఇవ్వలేదని ఏడుస్తున్నారు బయటకు వచ్చి.
ఈ ఆడటమే ఇంకా పోటీ ఆడటమే అది కాదు. అది ఈ జన్మలో రాలేడు, పోయిండు. మేము కూడా అనుకున్నాం జగన్ ఈసారి పాతి సంవత్సరాలు చేస్తాం అనుకున్నాం. మేము అట్నే వేసింది పోయిసారి ఓట్లు, కానీ అతను అంత దుర్మార్గుడు లేడు. ఎందుకు లేడంటే ఊర్లో ఏమన్నా పని జరిగిందా? ఎమ్మెల్యేలకు పని ఇవ్వకుండా నువ్వు బటన్ నొక్కుంటే కూర్చుంటే నువ్వు నొక్కేది ఆడదు నొక్కదు బటన్, ఆడదు నొక్కుద్ది బటన్, మగవాడు నొక్కేది ఎందుకు?
అంతేగా.
మనం పెట్టే ఆయన సొమ్ము చేసుకొస్తుందా?
నూట నూట ఇరవై రూపాయలు
బటన్ నొక్కాలి కదా, అలా నొక్కితే సరిపోతుంది కదా.
ఏందండి,
మీ ఇంట్లో మీరు బటన్ నొక్కినట్టు ఆయన కూడా బటన్ నొక్కుతున్నారు.
ఆ బటన్ నొక్కుతుండు, అతను బటన్ నొక్కుతుంది. అట్ట నొక్కుతుండు, పిచ్చి మందు ఇసుక ఏం లేకుండా చూసి బటన్ నొక్కుతుండు. ఇసుక ఇవాళ మేము రూమ్
రేపు ఎనిమిదో తారీఖు నుంచి ఫ్రీ ఇస్తుంది కదా.
మాఫియా చేసి
అదే మరి మా అదృష్టం. ఇవాళ ఒక మేము చిన్న వాళ్ళు రేగులు చెట్టు వేసుకోవాలన్నా కూడా అదే ఇసుక అయితే కనీసం యాభై అరవై వేలు తీసుకు తోలుచుకోవాలంటే,
మొత్తం.
ఏది మేము కడుచుకోవాలంటే. ఇప్పుడు ఫ్రీగా తోలుకుంటాం. మా ఊర్లో పల్లెటూరు ట్రాక్టర్లు పోయి తోలుకొచ్చుకోవచ్చు. అది అంతకుముందు మేము తోలేగా. ఆ పర్మిషన్ మేము చుట్టూ తిరిగేది కాదు, మాకు అయ్యేది కాదు. అది నాయకులు చెప్పాలా, ఈ వైఎస్ఆర్ నాయకులు చెప్తే ఎంత అడుగుతారో తెలియదు. అది
ఇప్పుడు ఒకటో తారీఖు జూన్ ఒకటి జూలై ఒకటో తారీఖు అందరికి ఫంక్షన్లు వచ్చినాయా?
వచ్చింది,
వచ్చాయా? ఇంటికి వచ్చి ఇచ్చారా?
ఇచ్చారు
మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడెప్పుడో చెప్పాడు, మూడు వేలు పెన్షన్ అన్నాడు, సంవత్సరానికి ఒకసారి పెంచాడు అనుకుంటా.
చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా అండి, ఆయన వయసులో పెద్దోడు, ఆయన దేవుడే.
పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్
కానీ మేము జనసేన పార్టీ చేసినా అతను కూడా మంచోడే, చెడ్డోడు అంట్లా. ఒంటరి మహిళ ఒంటరి మహిళలు పింఛనిచ్చిండు అన్న, ఒంటరి మహిళలు పింఛనిచ్చిండు.
జగన్ ఇప్పుడు దిగిపోయేటప్పుడు పెంచాడన్న, పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్ లోనే పెంచాడు కదా.
రైతులకి సబ్సిడీ కింద మేము గొర్రు నాగలు తెచ్చుకున్నాం. ఇవాళ ఐదు సంవత్సరాలు లేవు
ఇప్పుడు దాకా అయితే అభివృద్ధి ఏం లేదన్న మాకు ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో చేస్తాడని ఇప్పుడు నమ్ముతున్నాం మేము పవన్ కళ్యాణ్ గారిని.
అన్న.
ఇంకా తమ్ముడు ఒక క్వశ్చన్ అడుగుతా నిన్ను, పథకాలు బాగుంటాయా, డెవలప్మెంట్ చేస్తే స్టేట్ ముందుకెళ్తుందని నువ్వు అనుకుంటున్నావా? స్టేట్ డెవలప్ చేస్తే ముందుకెళ్ళిద్దా, పథకాలతో ముందుకెళ్తుందా?
డెవలప్
డెవలప్ చేస్తే ముందరికి వెళ్తుంది.
డెవలప్ చేస్తేనే కదా
డెవలప్ చేస్తే పథకాలు ఎన్నైనా ఇవ్వచ్చు.
అవును అవును, ఎన్నే ఇచ్చు.
ఓకే, మీకేం కావాలి?
మాకు డెవలప్మెంట్ కావాలి, కంపెనీస్.
కంపెనీస్ కావాలి కదా, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ
చదువుకుంటున్నాం మేము.
ఆ మాట మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి చెప్పండి.
చెప్పా ఎప్పుడు అయిపోయింది కదా.
చెప్పండి, గట్టిగా చెప్పండి ఇప్పుడు.
జగన్మోహన్ రెడ్డి మీరు అభివృద్ధి ఏం చేయలేదు, మా పవన్ కళ్యాణ్ వచ్చారు చేస్తున్నాడు.
Okay okay bro.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు తిరుమల శెట్టి వెంకటరామయ్య.
ఈ రోజు ఎందుకు ఇలా పాదయాత్ర చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారో చెప్తారా?
మేమా పవన్ కళ్యాణ్ గే గేట్లు ఎక్కనేమని జగన్ అన్నాడు. అందుకని ఆయన గెలిస్తే చింగరకొండ ఆంజనేయ స్వామికి మొక్కున్నాం. ఏదర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటది పాదయాత్ర చేస్తున్నాం.
ఓకే.
పవన్ కళ్యాణ్ గెలిచి డిప్యూటీ సీఎం అయింది కాబట్టి అందరి మేరకయ్యి మేము ఆడ ఆడపడుచులు, కుర్రోళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు అందరం కలిసి పాదయాత్రగా ఆ స్వామికి మొక్కు తీర్చుకుంటున్నాం.
ఇక్కడ ఈదర్ నుంచి సింగరకొండ యాభై కిలోమీటర్లు కదా, మొత్తం మీ ఊర్లో జనాభా మొత్తం కదిలి వచ్చింది ఈ రోజు ఇక్కడికి?
జనాభా వచ్చే వాళ్ళు వచ్చారు, రాని వాళ్ళు రాలేదు. వాళ్ళతోని మాకేం అవసరం లేదు. మేము పవన్ కళ్యాణ్ కోసం సేవ చేయాలని ఆయన ఎప్పుడైతే అసెంబ్లీలోకి పోతారో అప్పుడు పాదయాత్ర చేద్దాం అనుకున్నాం, చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది రెండు సీట్లు పోటీ చేశారు, రెండిట్లో ఓడిపోయారు పాపం. ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ అంటే పద్దాకల రెండు సీట్లు ఓడిపోయారు, మూడు పెళ్లిళ్ళు అన్నారు. చివరకు చూస్తే పంగనామాలు పెట్టారు జనం అని అనుకుంటున్నారు పదకొండు సీట్లతోటి. పవన్ కళ్యాణ్ వచ్చిన సీట్లన్నీ కూడా రాలేదు కదా, దాని గురించి మీరేమంటారు?
అందుకేగా మేము ఈ యాత్ర పెట్టుకుంది. మేము ఆ పవన్ కళ్యాణ్ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిండు, అందుకని మేము సింగరకొండకి యాత్ర పెట్టుకున్నాం. అది
ఇంతమంది ఆడోళ్ళు, మగవాళ్ళ కన్నా ఆడోళ్ళు ఎక్కువ ఉన్నారు, మరి అసలు ఆడపడుచులు ఎక్కువ ఉన్నారు ఏంటి?
వాళ్ళదే ఈ మొక్కు, ఆడపడుచులే మొక్కున్నారు, మేము వాళ్ళకి సహకరించాం. మేము ఆడపడుచులు మొక్కున్నారు, అందుకని మేము అందరం సహకరించి వాళ్ళని కొండ నడుపు.
ఇప్పుడు ప్రజా గవర్నమెంట్ వచ్చింది, ఎలా ఉండబోతుంది పరిస్థితి? ప్రజా గవర్నమెంట్ వచ్చింది కదా, ఎలా ఉండబోతుంది పరిస్థితి?
బాగుంటది, బాగా చేస్తాడు పవన్ కళ్యాణ్. రైతుకి మా యువతకి బాగా మేలు చేస్తాడని మేము అనుకుంటున్నాం.
సరే అన్న, thanks.
కాదు, మేము
మరి ఇప్పుడు ఆడవాళ్ళు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా, చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మేము పాదయాత్ర చేస్తామని ఎండాకాలం ఎండలకి బాగా ఎండలకు మిరగాలకు పోయి మాకు పవన్ కళ్యాణ్ గారు కావాలి, మాకు గెలవాలి, మేము గెలిచినాకే పాదయాత్ర చేస్తాం అనుకున్నాం. మొక్కున్నాం. మొక్కుని ఆయన లెక్క పోయి బాగా అన్ని అయిపోయిన తర్వాత వద్దాం అనుకున్నాం. ఇప్పుడు మాకు తీరింది, ఇప్పుడు వస్తున్నాము.
వీర మహిళ అంటారు, మిమ్మల్ని చూస్తుంటే నిజంగా వీర మహిళ లాగే అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఆ మాట చెప్పారేమో కానీ మాకు చూస్తుంటే అలానే అనిపిస్తుంది అనమాట. మీరు అందరూ ఇలా చూస్తుంటే రోడ్ల మీద, మామూలుగా ఆడవాళ్ళు రోడ్ల మీద రావాలంటే చాలా ఆలోచిస్తా ఉంటారు.
మేము రావాలనే వచ్చినాం.
పవన్ కళ్యాణ్ గారు పేరు పెట్టాడు వీర మహిళ అని, మీరు దానికి ఎలా స్పందిస్తారు? వీర మహిళ అంటే దానికి ఎలా స్పందిస్తారు?
మేము ఏరమైల దేవుడు అనుకున్నాం, మేము ఆంజనేయ స్వామి కాడికి రావాలనుకున్నాం, మేము కావాలని వచ్చినాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బాగా చేస్తాడని అనుకున్నాం, బాగా జరగాల, బాగా అన్ని అనుకున్న పనులు చేయాలా, బాగా ఆయన అభివృద్ధి కావాలని మాకు వచ్చినాం.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది, అసలు ఏమన్నా నచ్చిందంటారా మీకు?
మాకు నచ్చలా,
అసలు ఏమన్నా చేశాడంటారా?
మాకేం కాలేదు. మాకు పవన్ కళ్యాణ్ గారు వచ్చిండు, మాకు బాగా అభిప్రాయం పెరిగింది, మేము కావాలని వచ్చినాం.
రాష్ట్రం మొత్తం మీద అసలు అవినీతి పెరిగిపోయింది అంటున్నారు. ఏ ఊరు పోయినా కానీ రైతుల మీద కేసులు ఇలాంటివి పెట్టడం అనేది ఆపోజిట్ పార్టీల గురించి, జనసేన పార్టీల గురించి అయితే మరీ ఘోరంగా ఆ ఇలా కేసులు పెట్టడం జరుగు జరిగింది కదా. మీ ఈదరగామలో అలా ఏమన్నా జరిగిందా?
మా ఏ గ్రామంలో న్యాయం బాగానే జరిగింది, కానీ మాకు పవన్ కళ్యాణ్ మీద బాగా అభిప్రాయం పెరిగింది.
ఓకే
మా కేసులు పెట్టడానికి వాళ్ళకి చేత కాదు.
ఆ, మాకు అవన్నీ లేవులే.
ఎలా ఫీల్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు?
సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. సీఎం తర్వాత సీఎం కదా.
Deputy C M.
ఆ, సీఎం.
ఓకే, ఏమంటారు?